నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా వీడియోని లైక్ చేయండి. ముఖ్యంగా నిన్న టిడిపి కార్యకర్త చేబ్రోలు కిరణ్ ఆయన పేరు, ఆ కిరణ్ వైఎస్ భారతి మేడం గురించి అసభ్యపరంగా మాట్లాడాడు. ఏం మాట్లాడినాడో ఒకసారి విన్నాం. మాట్లాడిన తర్వాత కూడా అతను మళ్ళీ క్షమాపణ కోరాడు, అది కూడా విన్నాం. ఇన్ని తర్వాత దీన్ని కంటిన్యూ చేద్దాం. అతను మాట్లాడింది తప్ప ఒప్ప, ఎందుకు అట్లా మాట్లాడినాడు, ఏం అతనికి మతిస్థిమితం ఉందా లేదా, ఆడవారి మీద మాట్లాడేటప్పుడు ముందు వెనక చూడాలా లేదా, ఆడవారి వ్యక్తిగత జీవితంలో మాట్లాడే హక్కు ఎవరికి ఇచ్చారు, ఏ రాజకీయ నాయకుడికి ఇవ్వలేదు. కాబట్టి అతను ఏం మాట్లాడినాడో ఏమి ఒకసారి విన్నాం. ఇన్ని తర్వాత అప్పుడు కూడా అతను ఏం మాట్లాడినారో ఏమి అనేది మనకు కూడా తెలుస్తుంది. విన్నాం.
జగన్మోహన్ రెడ్డి బట్టలు ఊడతీసేవాడైతే వాడి పెళ్ళాం ఎందుకని అవినాష్ రెడ్డికి ఉదయం పూట 3 గంటలకు ఫోన్ చేసింది. వాళ్ళ పిల్లల హైటు ఈక్వల్ టు అవినాష్ రెడ్డి. మీకు అక్కడే తేడా ఏంటో తెలుసు. ఈరోజు నేను చేసిన వీడియో చాలా తప్పుగా మాట్లాడాను. దయచేసి అమ్మ భారతి, జగన్మోహన్ రెడ్డి గారు, మీ ఇద్దరు కూడా దయచేసి, నేను నిజం చెప్తున్నాను, నేను అన్నమాట చాలా తప్పు. మీ భారతి గారు కాళ్ళు పట్టుకుని, నేనమ్మా నేను ఒక ఆడ వారి గురించి ఇలాగ మాట్లాడటం నా తప్పు, దయచేసి మీ కాళ్ళు పట్టుకుని నేనైతే క్షమించండి. నేనైతే క్షణికావేశంలో ఈ మాట అనాల్సి వచ్చింది, క్షమించి దయచేసి. నేనైతే ఈరోజు మాట్లాడిన మాటకి ఒక ఆడవారిని ఇలాగ మాట్లాడిన తర్వాత నేనైతే మాత్రం దయచేసి క్షమించండి ప్లీజ్. నేనైతే ఇంకా వీడియోలు చేయదలుచుకోలేదు. నేను చేసిన పొరపాటు జీవితంలో ఇంకా నేనైతే చేయదలుచుకోలేదు. అమ్మ క్షమించు భారతి గారు, దయచేసి.
ఇది ఆయన చేవల్ కిరణ్ గారు, ఆ కిరణ్ అనే వ్యక్తి ఏం మాట్లాడినాడు, మాట్లాడిన తర్వాత ఏమి క్షమాపణ కోరినాడు చూద్దాం. ఇప్పుడు భారతి గారి మీద, ఆ పిల్లల మీద మాట్లాడాల్సిన పని ఏమొచ్చింది కిరణ్? టీడీపీలో ఉండి టిడిపి పరువు తీస్తున్నావే నువ్వు. ఆడబిడ్డలు, ఆ మేడం ఏం చేసింది నీకు? ఆడవారి జోలికి ఎందుకు వెళ్ళావు? అన్నం తింటావా, గడ్డి తింటావా? నువ్వు చేసింది తప్పు కదా.
చెప్పండి, ఎవరు మాట్లాడినా తప్పు కదా. ఏం తిన్నావు నువ్వు? నోటికి ఏది వస్తే అది మాట్లాడతావా? ఆడవారి మీద మాట్లాడడానికి నీకు ఏం హక్కు ఉంది? వాళ్ళ గురించి మాట్లాడాల్సిన హక్కు నీకేముంది? భారతి గారు ఏం చేశారు? ఆ పసిబిడ్డలు ఏం చేశారు? ఆడపిల్లల జోలికి పోవడానికి నీకు ఏమి ధైర్యం అయ్యా నీకు? వాళ్ళు అనడానికి నీకు సిగ్గేం అనిపించదా? ఆ మేడం జోలికి ఎందుకు వెళ్తున్నావు? ఏదన్నా ఉంటే రాజకీయపరంగా మాట్లాడయ్యా కిరణ్ గారు, రాజకీయపరంగా మాట్లాడు. నువ్వు చేసింది తప్పయ్యా. ఎందుకంటే ఒక మేడం ఏ ఇంట్లో ఆడవాళ్ళైనా తప్పు అది, ఎవరు ఆడవాళ్ళు మాట్లాడినా తప్పు. కానీ భారతీ మేడం గురించి తప్పుగా మాట్లాడిన ఇట్లాంటి కిరణ్లను క్షమించకూడదు. కేసు తెలిసిన వెంటనే టీడీపీ చంద్రబాబు నాయుడు గారు ఇమ్మీడియట్లీ అతన్ని పార్టీని సస్పెండ్ చేయడం, గుంటూరు పోలీసులు సమాచారం ఇచ్చి అరెస్ట్ చేయించడం, తీసుకెళ్ళిపోయారు. ఇమ్మీడియట్లీ 4 గంటల్లోనే యాక్షన్ తీసుకున్నారు. అది మాట్లాడిన విషయం తెలియంగానే చంద్రబాబు నాయుడు గారు ఇమ్మీడియట్లీ యాక్షన్ తీసుకున్నాడు. ఇట్లాంటి కిరణాలను క్షమించకూడదు, ఎవరు చేసినా ఇదే ఉంటుంది అని చెప్పి హెచ్చరించాడు సోషల్ మీడియాలో. కాబట్టి కిరణ్, నువ్వు ఎన్ని అపాధ్యాయులు చెప్పినా ఆ మేడంకు నువ్వు కాలు పట్టుకునే కూడా నువ్వు చేసిన తప్పు క్షమించరానిది. ఆ మేడం జోలికి వెళ్ళడానికి నీకు ఏం హక్కు ఉందయ్యా? ఏదన్నా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారితో కొట్లాడు, పార్టీ చేసే తప్పులను ఎత్తి చూపించయ్యా. అంతేగాని ఇండల్లో ఉండే ఆడపిల్లల గురించి, లేడీస్ గురించి నీకేం సంబంధం ఉంది? కడుపుకు అన్నమే కదా నువ్వు తింటున్నావు, గడ్డి తినలేదు కదా. అట్లాంటి మనిషి ఆ మేడం జోలికి వెళ్ళడానికి నీకు ఎలా బుద్ధి పుట్టింది కిరణ్ గారు? చెప్పండి. మాట్లాడే ముందు మంచి చెడ్డు ఆలోచించు. ఇలాంటి వాళ్ళని క్షమించకూడదు. పార్టీ కూడా ఇమీడియట్లీ నిన్ను జైల్లో వేయించడం చంద్రబాబు నాయుడు యొక్క గొప్పతనం అండి. ఎందుకంటే ఎవరన్నా తప్పు చేస్తే, పార్టీ వాళ్ళు తప్పు చేస్తే సరిదిద్దు వెనకేసుకొస్తారు. కానీ ఇలాంటి వాళ్ళను పార్టీ సస్పెండ్ చేశారు, జైల్లో వేయించిన చంద్రబాబు నాయుడుకు గ్రేట్ చంద్రబాబు నాయుడు గారు మీరు. ఎందుకంటే ఎవరిని మాట్లాడినా తప్పు తప్పే. కిరణ్ మాట్లాడింది, భారతి మేడంను ఆ పిల్లలు మాట్లాడింది చాలా తప్పు, క్షమించరాని నేరం. ఇలాంటి వాళ్ళను ఎప్పటికీ క్షమించకూడదు. ఇలాంటి వాళ్ళను అన్నం తినే ఏ మనిషి కూడా దీన్ని ప్రోత్సహించరు. టీడీపీలో కూడా 95% కిరణ్ మాట్లాడింది తప్పు అని ముఖకంఠంగా చెప్తున్నారు టీడీపీ శ్రేణులు కూడా. భారతీ మేడం మాట్లాడింది తప్పండి, ఎవరు మాట్లాడద్దండి అట్లా. కుటుంబ సభ్యుల గురించి మాట్లాడకండి. ఏదనంటే రాజకీయం రాజకీయంగా చేసుకోండి. ఇలాంటి కిరణ్లను ఎవరు కూడా క్షమించకూడదు. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.